అన్నిటికన్నా చిత్రమైంది ఏది స్త్రీ హృదయం ఈశ్వర విలాస్ అత్యంత సుందరమైనది ఏది నీ అభినయం ప్రకృతి అత్యంత భయంకరమైనది ఏది నీ అమ్మ నోరు సంసారం మనల్ని ఏది విడిచినా విడివంది ఏది ఆచ దేని చేత సావందేది అహంకారం దారిద్ర్యంలో కూడా సుఖపెట్టగలిగేదేది కానీ తృప్తి అన్నిటికంటే బలమైందేది డబ్బు అవసరం అన్నిటికంటే సులభమైందేది అబద్ధం ఆటం కాదు ఇతరులకు సలహా చెప్పడం అన్నిటికంటే కష్టసాధ్యమైనదేది మీ అమ్మని సంతోష పెట్టడం తన తప్పును తాను తెలుసుకోవడం ఇంకొక ప్రశ్న పాపాలన్నింటినీ పరిహరించేదేది గంగా స్నానం పశ్చాత్తాపం అన్నిటికన్నా